ఈ రోజున మొదటగా 78వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు కూడా అందరికీ కూడా జై భీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కమిటీ నుండి కూడా అందరికి కూడా ఉద్యమ నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. మరి నేటి అంశం ఏమనగా, 78వ స్వాతంత్ర దినోత్సవం వేడుకల సందర్భంగా జై భీమ్ ఎమ్మార్పీఎస్ నందవరం మండల కమిటీ ఆధ్వర్యంలోన ఎమ్మిగనూరు టౌన్లో ఉన్నటువంటి పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీకి మరి అన్నదాన కార్యక్రమం చేయాలని కూడా గొప్ప ఆలోచన కూడా మా నందవరం మండల కమిటీకి, మా ఎమ్మిగనూరు నియోజకవర్గ కమిటీకి కూడా కలగడం నాకెంతో హర్షించదగ్గ విషయం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అంశం ఈరోజు స్వాతంత్రం గురించి కాబట్టి ఎందరో మన పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ అన్న మన నరసన్న గారు కూడా మాకు చాలా ఆత్మీయుడు. అదేవిధంగా వారి మిస్సెస్ కూడా నా మిత్రుడు, చెల్లెలే కాబట్టి మరి ఎంతో కష్టాలు ఎన్నో అనుభవించి మరి ఏం మనకు మన మతంలోన మన కులంలోన ఒకే మతం కాదు, ఒకే కులం కాదు, కుల మతాలకు అతీతంగా కూడా మేము సర్వీస్ చేయాలని కూడా గొప్ప ఆలోచనతోన అంబేద్కర్ పులే అనే పదాన్ని తీసుకొని వచ్చి కూడా ఈరోజు అనాథ పిల్లలకి, బడుగు బలహీన వర్గాలకి, మరి ఓల్డేజ్ హోమ్ వాళ్ళకి, ఈ విధంగా ఎందరో మరి ఉన్నటువంటి పేదలకు కూడా ఈరోజు సాయం చేయడానికి ఇక్కడ ఆశ్రమం కూడా నరసన్న కూడా మరి జై భీమ్ ఎమ్మార్పీఎస్ నుంచి కూడా ఉద్యమ నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. భారతదేశం మహా గొప్ప దేశం. ఈ ప్రపంచంలోకెల్లా బాబన్న, మరి నరసన్న, పోతప్ప ఇదివరకు మరి ఎంతోమంది కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. నిజమైన స్వాతంత్రం అయితే ఇదివరకు కూడా మనకైతే రాలేదు. తాత్కాలిక స్వాతంత్రమే మనకు వచ్చిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీములు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆశ్రమంలో ఉన్న పిల్లలందరికీ మరి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ కూడా భోజనం చేసుకొని వెళ్ళాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
వర్ధిల్లాలి 78వ స్వాతంత్ర దినోత్సవం.
వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ!
జై.
భారత్ మాతా కీ!
జై.
భారత్ మాతా కీ!
జై.
వర్ధిల్లాలి 78వ స్వాతంత్ర దినోత్సవం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై భీమ్ ఎమ్మార్పీఎస్.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై భీమ్ ఎమ్మార్పీఎస్.
వర్ధిల్లాలి.
జై భీమ్. అన్న, మీరు కూడా కూర్చోండి, నందవరం మండలం కమిటీ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్ నందు పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ నందు జై భీమ్ ఎమ్మార్పీఎస్ నందవరం మండల కమిటీ ఆధ్వర్యంలోన 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం కూడా శుభ పరిణామం. ముఖ్యంగా ఈ భారతదేశ పౌరులందరూ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. మరి అప్పట్లోన మనకి 1947లోన ఆగస్ట్ 15న కూడా స్వాతంత్రం కూడా ఈ బ్రిటిష్ వారి నుంచి కూడా విముక్తి కలిగి మనకు స్వాతంత్రం కూడా రావడం జరిగినది. మరి ఒక్క నాయకునితోనే కూడా స్వాతంత్రం అయితే రాలేదు, ఎందరో కూడా అమరులు కావడం కూడా జరిగినది. మరి బాలగంగాధర్ తిలక్, మరి అదే సీతారామరాజు, అదే విధంగా మరి ఎంతో మంది కూడా టంగుటూరి ప్రకాశం గారు, సుభాష్ చంద్రబోస్ గారు, నేతాజీ గారు, ఆజాద్ గారు, మరి గాంధీ గారు అందరూ కూడా ఉండడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో కూడా ఒక చట్టం కూడా కావాలంటే కూడా మరి 1947 ఆగస్టు 29న కూడా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రాజ్యాంగం కూడా లిఖించాలని కూడా ఆ పేరును కూడా ఎన్నిక చేయడం కూడా జరిగినది. కాబట్టి ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా స్వాతంత్రం దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ చిత్రపటాన్ని కూడా పెట్టి జాతీయ పండుగ కూడా చేయాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగంటే ఈ భారతదేశానికి నిజమైన స్వాతంత్రం అయితే రాలేదు. మరి ఎప్పుడైతే పేద బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే ఉన్నారో ఆ పేదరికం పోతుందో అప్పుడే నిజమైన స్వాతంత్రం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లోన జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించిన ప్రకారం బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం కూడా సాధించే దిశగా కూడా కంకణం కట్టుకుని కూడా మేము పోరాటం చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి కూడా భారతదేశ ప్రజలందరూ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్! జై భీమ్!